Hello all, Allu Arjun Pushpa two కోసం ఫ్యాన్స్ మామూలుగా ఎదురు చూడట్లేదు. ఎందుకంటే ఫస్ట్ పార్ట్ వచ్చి దాదాపు మూడేళ్ళు అవుతోంది. ఇకపోతే ఇప్పటికే రిలీజ్ అయిన రెండు లిరికల్ సాంగ్స్ అంచనాలు పెంచేశాయి. దీంతో ఆగస్టు పదిహేను ఎప్పుడెప్పుడు వస్తుందా అని బన్నీ ఫ్యాన్స్ వెయిటింగ్. అయితే ఈ తేదీకి మూవీ రిలీజ్ కావట్లేదని, వాయిదా పడిందని గత కొన్ని రోజుల నుంచి రూమర్స్ వస్తున్నాయి. ఇవి నిజమా కాదా అని అందరూ అనుకుంటూ ఉండగా మరో మూవీ పరోక్షంగా క్లారిటీ ఇచ్చేసింది. ఆగస్టు పదిహేనున పుష్ప టూ రిలీజ్ అయితే ఆ లాంగ్ వీకెండ్ బాగా కలిసొస్తుంది. ఇదే మూవీ టీమ్ ప్లాన్. కానీ షూటింగ్ ఇంకా చేయాల్సి ఉందని, దీంతో చెప్పిన డేట్ కి కుదరకపోవచ్చని టాక్ నడుస్తోంది. ఇదిలా ఉండగానే Ram Puri Jagannadh double smart movie team అదే తేదీని తమ సినిమా రిలీజ్ డేట్ గా ప్రకటించింది. దీన్ని బట్టి చూస్తే పుష్ప టూ వాయిదా కన్ఫామే. లేకపోతే అంత ధైర్యంగా విడుదల తేదీ ఆగస్టు ఫిఫ్టీన్ అని అయితే వెయ్యరుగా. మరోవైపు ఓజీ విషయంలోనూ ఇలాగే జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ ఉంటుందని చెప్పారు. కానీ దేవరా టీం ఇదే తేదీన తాము మూవీని రిలీజ్ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. అంటే ఓజీ కూడా వాయిదా పడ్డట్టే. ఇకపోతే పుష్ప టూ ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అనే క్వశ్చన్ మార్క్ ఉంది. డిసెంబర్లో ఉండొచ్చని ఒక టాక్ వినిపిస్తోంది. చూడాలి మరి.